హాయ్ అండి, welcome back to Prabhavlogs. ఈరోజు సింపుల్గా చికెన్ పకోడీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేను హాఫ్ కిలో బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. అందులో 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ అల్లం పేస్టు, 1 టీ స్పూన్ కారం, కొంచెం పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అదేవిధంగా 2 టీ స్పూన్ల శనగపిండి, 2 టీ స్పూన్ల బియ్యం పిండి, ఒక నిమ్మకాయ, 1 ఎగ్గు ఈ విధంగా పగల కొట్టుకొని వేసుకొని ఈ మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసుకుందాం. బాగా కలిసే విధంగా మంచిగా కలుపుకొని కొంచెం ఒక 15 మినిట్స్ అనేది మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందాం. ఒక మూత పెట్టుకొని పక్కకు పెట్టుకుందాం. ఈ విధంగా పిల్లలకి సాయంత్రం స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ లాగా ఈ విధంగా చేసి పెట్టండి. ఇష్టం లేని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలకైతే చికెన్ పకోడీ అంటే చాలా ఇష్టం. నేను అప్పుడప్పుడు ఈ విధంగా సింపుల్గా చేసిస్తాను, ఇష్టంగా తింటారు. ఈ విధంగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత గ్యాస్ మీద ఒక బాండి పెట్టుకొని అందులో డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ విధంగా ఆయిల్ కాగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ ముక్కలను ఈ విధంగా వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా వేసుకోవాలి. ఒక్కొక్క పీసుగా తీసుకొని వేసుకుంటే మంచిగా పీసెస్ పీసెస్గా చికెన్ పకోడీ మంచిగా వస్తుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉంది అనేది టేస్ట్ కామెంట్ చేయండి. ఏ విధమైనటువంటి ఫుడ్ కలర్స్ అవి వేయకుండా సింపుల్గా ఈ విధంగా చేసి పెడతాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఇవి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే, వీటిని గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత తీసుకుంటే చికెన్ పకోడీ అనేది ready. Subscribe to my channel. Bye అండి.